అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనం, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. ఇక్కడ ఈ మాట యేసయ్య చెప్తున్నాడు అనమాట. ఎవరితో చెప్తున్నాడు అంటే ఆయన శిష్యులతో చెప్తున్నాడు. ఎప్పుడు అంటే ఆయన సిలువ వేయబడే ముందు చెప్తున్నాడు, మీరు కలవరపడకండి, నన్ను ఇంక సిలువ వేస్తారు, నేను ఖచ్చితంగా తండ్రి వద్దకు వెళ్ళిపోవాలి, మీరేం భయపడద్దండి అంటే ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత వాళ్ళ శిష్యులందరూ కూడా వాళ్ళకి అర్థం కాదు, భయపడతారు, వాళ్ళు బాధపడుతుంటారు. అయ్యో మీరు వెళ్ళిపోతే ఎలా, మీరు చనిపోతారా, అయ్యో ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు, మమ్మల్ని ఎవరు చూస్తారు అని చెప్పి బాధపడుతుంటే యేసయ్య చెప్తాడు ఏమంటే, భయపడద్దండి, ధైర్యంగా ఉండండి, శాంతి మీకు అనుగ్రహించి నేను వెళ్తున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను, లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించట్లేదు, మీ హృదయంను కలవరపడనీయకండి, వెరవనీయకండి, నేను వెళ్తాను, వెళ్ళి ఆదరణకర్తను మీ యొద్దకు నేను పంపిస్తాను, ఆయన మీకు అన్నీ బోధిస్తాడు, అన్నీ మీకు తెలియజేస్తాడు అని చెప్పేసి చెప్పి తర్వాత నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నానని చెప్తాడనమాట. ఇక్కడ అంటే వారు ఎంతసేపు కూడా ఈ మాట చెప్పిన తర్వాత బాధపడుతున్నారు, అధైర్యపడుతున్నారు, ధైర్యాన్ని కోల్పోయారు, అయ్యో ఇప్పుడు ఎలా మా పరిస్థితి ఏంటని. అందుకు యేసయ్య చెప్తున్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. చూడండి, లోకం ఇచ్చినట్టుగా నేను ఇవ్వట్లేదు. లోకం ఇచ్చే ఆనందం వేరు, లోకం ఇచ్చే సంతోషం వేరు. అది టెంపరరీ, కాసేపు మాత్రమే ఉంటుంది. కానీ మరలా నువ్వు బాధపడాల్సిందే, మరలా నువ్వు నెమ్మది లేని జీవితం జీవించాల్సిందే, మరలా నువ్వు మామూలే, అది శాశ్వతంగా ఉండేది కాదు. కానీ నేను మీకు శాంతిని అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. నేనిచ్చే శాంతి లోకంలో కానీ సినిమాలు, సీరియల్స్, సెల్ ఫోన్స్ వాటిలో వీటిలో ఎక్కడ వెతికినా కూడా దొరకదు. అది నా దగ్గర మాత్రమే ఉంటుంది, నేను మాత్రమే ఇవ్వగలను, ఇంకెవరు ఇవ్వలేరు, ఇంకెవరి దగ్గర లేదు, దొరకదు అని చెప్తున్నాడు అన్నమాట. ఇప్పుడు యేసయ్య చెప్తున్నాడు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను అని. చాలామంది రకరకాల సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు, పరిస్థితులు తారుమారు అయిపోయింటాయి. వాటిని బట్టి చూసుకొని అర్థంగానే ఆవేదనలో ఉంటారు, భయపడుతుంటారు, బాధపడుతుంటారు, అర్థం కాదు ఏం చేయాలి, నా పరిస్థితి ఏంటి. చాలామంది సూసైడ్కి వెళ్తారు, ఇంకెందుకు ఈ బ్రతుకు అని. ప్రతి ఒక్కరితో కూడా దేవుడు చెప్తున్నాడు ఏమంటే, అలాంటి పనులు చేయొద్దండి, నా దగ్గరికి రండి, నా దగ్గరికి వస్తే నా శాంతిని మీకు అనుగ్రహిస్తాను. అది ఎలా ఉంటుందంటే, ఎన్ని సమస్యలన్నా రాని, ఎన్ని ఇబ్బందులన్నా రాని, ఎన్ని ఇరుకులన్నా రాని, ఎలాంటి పరిస్థితులన్నా రాని, కొంచెం కూడా నువ్వు భయపడవు, కొంచెం కూడా నువ్వు బాధపడవు, నెమ్మదిగా ఉంటావు, సమాధానంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు, నీకు భయం ఉండదు. ఎందుకు భయం ఉండదంటే నా శాంతినే మీకు అనుగ్రహించాను. Praise the lord. ఆయన ఇచ్చే శాంతిని పొందుకుంటే, సమాధానాన్ని పొందుకుంటే మన హృదయాలు ఎప్పుడు నెమ్మదిగా ఉంటుంది, సమాధానంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, దేనికి భయపడము, దేన్ని చూసి బెదిరిపోము. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో యేసయ్య చెప్తున్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు నా శాంతిని అనుగ్రహిస్తాను అని చెప్తున్నాడు అనమాట. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్న తర్వాత ఎంతమంది అయితే ఆయన యొద్దకు వస్తారో, నీ సమస్యలు ఏదైనా ఉండొచ్చు, నీ పరిస్థితులు ఏవైనా ఉండొచ్చు, ఆయన నీకు ఆయన శాంతిని అనుగ్రహిస్తాడు, సమాధానాన్ని అనుగ్రహిస్తాడు, నెమ్మదిని అనుగ్రహిస్తాడు, సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. నీ జీవితం మారుతుంది. ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నావు? ఆయన దగ్గరకు రా, ఆయన నీ జీవితాన్ని మారుస్తాడు, నీకు ఆయన సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. తర్వాత ఎప్పుడు కూడా సూసైడ్ చేసుకోవాలనే ఆలోచన కూడా నువ్వు చేయవు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఎవరెవరు ఏ ఏ పరిస్థితిలో ఉన్నారో నాకు తెలియదు, నా యేసయ్య చెప్తున్నాడు, నా సమాధానాన్ని మీకు అనుగ్రహించున్నాను అని చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆయన దగ్గరకు రండి, సమాధానాన్ని పొందుకోండి, మీ జీవితాలు మార్చబడతాయి. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకము గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నానని అయినా మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, ఇన్ని రోజులు నేను సమాధానంగా లేను, శాంతి లేదు, నెమ్మది లేదు, ఆనందం లేదు, ఏందో నా జీవితం అంత చీకటి అయిపోయింది, ఇలాంటి బ్రతికి అవసరమా అని కూడా చాలాసార్లు ఆలోచన చేశాను. అందుకే ఏం చేయాలో అర్థం కాక సూసైడ్ చేసుకోవాలనుకున్నాను. కానీ ప్రభా, మీ మాటలు విన్న తర్వాత ఇలా చేయడం మంచిది కాదనిపించింది. ఈ మాటలు విన్న తర్వాత నాకు ధైర్యం వచ్చింది, ఖచ్చితంగా నాకు మీరు సమాధానం ఇవ్వగలరనిపించింది. అందుకే మీ పాదాలు పట్టుకుంటున్నాను, మీ చెంతకు వచ్చాను తండ్రి, నాకు సహాయం చేయండి. ఇదిగో నా సమస్యలు ఉన్నాయి, నా ఇబ్బందులు ఉన్నాయి, నా పరిస్థితులు ఉన్నాయి, నాకు సహాయం చేయండి, నాకు సమాధానం కావాలి. ఎన్నో సంవత్సరాల నుంచి సమాధానం లేని స్థితిలో నేనున్నాను, నెమ్మది లేని స్థితిలో నేనున్నాను, ఎందుకు నాకు ఈ బ్రతుకు అని నేను అనుకున్నానయ్యా. నాకు సహాయం చేయండి ప్రభా అని. ప్రభా, ఈ ఉదయకాలం ఎంతమంది మీ పాదాలు పట్టుకుంటున్నారు, ఎంతమంది ఈ మాటలు విన్న తర్వాత మీ యొద్దకు వచ్చారో తండ్రి, వారి జీవితంలో మీరు అద్భుతాలు చేయండి. వారి జీవితంలో ఉన్న ఆ చీకటి అంధకారాన్ని తొలగించండి. వారందరి జీవితాల్లో కూడా సమాధానం అనుగ్రహించండి, నెమ్మదిని అనుగ్రహించండి, సంతోషాన్ని ఇవ్వండి, వారి జీవితాలను మార్చండి, సహాయం చేయమని. ఇంకా ఎవరెవరు ఏ ఏ నిరాశల్లో ఉండి మీ పాదాల చెంతకు వచ్చారో వారి జీవితాల్లో కూడా అద్భుతాలు చేయండి, సహాయం చేయండి, క్షేమాన్ని ఇవ్వమని, దయ చూపెట్టమని. మరొకసారి ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.